రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది. నానాటికి తీసికట్టు నాగంబట్లు అన్న విధంగా తయారైంది. ఆడవాళ్లకు రక్షణ లేదు, మగవాళ్లకు రక్షణ లేదు, ఆఖరికి హిజ్రాలకు కూడా రక్షణ లేదు. వేట కొడవళ్ళు వీరవిహారం చేస్తున్నాయి. మద్యం, డ్రగ్స్, గంజాయి, జూదం, బెట్టింగ్ విచ్చలవిడిగా సాగుతూ ఉన్నాయి. శాంతి భద్రతల పరిస్థితి అధ్వాన్నంగా తయారైందని చెప్పేదానికి నిన్నటి సంఘటన చాలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సమన్వయ కార్యకర్త, మాజీ జెడ్పీటీసీ సభ్యులు చిప్పగిరి లక్ష్మీనారాయణను ప్రత్యర్థులు ఆయన వాహనాన్ని టిప్పర్తో ఢీకొట్టి తర్వాత వేట కొడవలతో ఆయన్ను నరికి చంపారు. ఇది నిన్న జరిగింది, పట్టపగలు. అంతకుముందు ఈ నెల 22వ తారీఖున ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు, మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరిని ప్రత్యర్థులు హత్య చేశారు. పోలీస్ కస్టడీలో ఉన్న చేబ్రోలు కిరణ్ మీద దాడి చేయాలని మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ప్రయత్నం చేశాడు. విజయనగరం జిల్లాలో మార్చి 11న ఒక యువకుడు మద్యం మత్తులో దేవి అనే ఒక ఎస్ఐను జుట్టు పట్టుకొని లాగాడు. ఫిబ్రవరి 8న ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో ఇళ్ల చెరువు గ్రామంలో కొడుకు మరియదాసు తండ్రి యేసును రంపంతో కోసి చంపాడు మద్యం మత్తులో. జనవరి 24న ఆలూరు మండలం చెందినటువంటి ఈరన్ అనే ఒక ఫీల్డ్ అసిస్టెంటును కళ్ళల్లో కారం జల్లి ఆయన నరికి చంపారు వేటకొడవలతో. జనవరి 6వ తారీఖున కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం తొండూరు మండలం టి తుమ్మలపల్లి గ్రామంలో గంగాధర్ రెడ్డి అనే ఒక 33 ఏళ్ల యువకుడు మద్యం మత్తులో భార్య శ్రీలక్ష్మిని, కుమార్తె గంగోత్రిని నరికి చంపాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కొండవీటి చెంతాడులా ఉన్నాయి సంఘటనలు.
దీనికి తోడు నేర చరిత్ర గల ఎమ్మెల్యేలలో వాళ్ళ అఫిడవిట్ ప్రకారం దేశంలోనే ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 స్థానంలో ఉంది. అంటే 79% ఎమ్మెల్యేలు నేర చరిత్ర కలవారు. కాబట్టి పరిస్థితి ఇలా ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో అంతా సవ్యంగా ఉంది, స్వర్ణాంధ్రప్రదేశ్, సంపదాంధ్రప్రదేశ్, సంతోషాంధ్రప్రదేశ్ అని డైలాగుల మీద డైలాగులు చెప్తున్నారు. పరిస్థితి చూస్తే రివర్స్లో ఉంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి డైలాగులు మానుకొని అమరావతి భజన తగ్గించుకొని రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మీద, శాంతి భద్రతల మీద ప్రత్యేక దృష్టి సారించాలని, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ను మించిపోతుంది, తస్మాత్ జాగ్రత్త అని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.